ఒకసారి ఊహించుకోండి, 19వ శతాబ్దపు హైదరాబాద్. అంతా గందరగోళం. అలాంటి పరిస్థితుల్లో సాలార్జంగ్ అనే ఒకే ఒక్క సంస్కర్త దాదాపుగా ఏమీ లేని చోట ఒక ఆధునిక న్యాయ వ్యవస్థను ఎలా నిర్మించగలిగారు? ఇది క్రూరత్వం స్థానంలో క్రమాన్ని, ఒక పద్ధతిని ఎలా తీసుకొచ్చారనే ఒక అద్భుతమైన కథ. అసలు ప్రశ్న ఏంటంటే, చట్టం, క్రమశిక్షణ సరిగ్గా లేని చోట న్యాయమనే ఆలోచనను ఎలా నిలబెట్టగలం? సాలార్జంగ్ ముందున్న అతిపెద్ద సవాలు ఇదే. మరి ఆయన ఈ సమస్యను ఎలా పరిష్కరించారో చూద్దాం.
అప్పట్లో హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉండేదంటే అక్షరాలా చేయి దాటిపోయింది. ఒక సెంట్రలైజ్డ్ లీగల్ సిస్టమ్ లేదు, దాంతో అసాంఘిక శక్తులు రెచ్చిపోయాయి. సమాజంలో శాంతిభద్రతలను తిరిగి తీసుకురావాలంటే ఖచ్చితంగా బలమైన సంస్కరణలు అవసరమయ్యాయి. సరే, అసలీ సంస్కరణలు ఎందుకు అవసరమయ్యాయి? వాటికి ముందు పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి చూస్తే సాలార్జంగ్ తెచ్చిన మార్పుల విలువ మనకు బాగా అర్థమవుతుంది.
ఒక్కసారి ఊహించుకోండి, ఆ రోజుల్లో న్యాయమంటే ప్రతీకారం. తప్పు చేస్తే శిక్ష ఎంతో తెలుసా? శరీర భాగాలను తొలగించేంత క్రూరంగా ఉండేది. ఇది న్యాయం కాదు, కేవలం భయం, హింస. సరిగ్గా ఈ భయంకరమైన పరిస్థితిని మార్చడానికే ఈ సంస్కరణలు మొదలయ్యాయి.
సరే, మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? సాలార్జంగ్ వేసిన మొదటి, అత్యంత కీలకమైన అడుగు ఒక పక్కా నిర్మాణంతో న్యాయస్థాన వ్యవస్థకు పునాది వేయడం.
చూడండి, ఒక పెద్ద న్యాయ వ్యవస్థను నిర్మించటమనేది ఒక్క రోజులో అయ్యే పని కాదు కదా. దాదాపు 2 దశాబ్దాల పాటు 1853 నుంచి 1872 వరకు ప్రతి అడుగు ఎంత ప్లానింగ్తో, ఎంత జాగ్రత్తగా వేశారో మనమిక్కడ చూడొచ్చు. ఇది ఏదో చిన్న మార్పు కాదు, ఒక సామ్రాజ్యపు పునాదులనే తిరిగి నిర్మించడం లాంటిది.
మరి ఈ కొత్త సిస్టమ్ ఎలా పనిచేసేది? చాలా సింపుల్గా, ఒక పద్ధతి ప్రకారం. ఒక కేసు కింద అంటే స్థానిక తాలూకా కోర్టులో మొదలయ్యేది. అవసరమైతే అక్కడి నుంచి జిల్లా, ఆ తర్వాత డివిజనల్ కోర్టుల గుండా వెళ్లి ఫైనల్గా అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టుకు చేరేది. అంటే సామాన్యుడికి కూడా న్యాయం కోసం ఎక్కడికి వెళ్లాలో ఒక క్లియర్ రూట్ మ్యాప్ దొరికిందనమాట.
ఈ సంస్కరణల్లోనే అత్యంత నాటకీయమైన, చాలా ముఖ్యమైన మార్పు ఎప్పుడొచ్చిందంటే శిక్షలు విధించే పద్ధతిలో. ఇది న్యాయమనే మాటకు అర్థాన్నే మార్చేసింది.
ఇక్కడే అసలు విషయముంది. శిక్ష వెనుక ఉన్న ఆలోచనే మారిపోయింది. ప్రతీకారంగా శరీరభాగాలు తీసేయడం కాకుండా తప్పు చేసిన వాళ్లని జైల్లో పెట్టే పద్ధతొచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే శిక్షను మరింత మానవతా దృక్పథంతో చూశారన్నమాట. ఆ కాలంలో ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన ఆలోచన.
ఒక వ్యవస్థను కట్టడం ఒకెత్తైతే దానికొక బాస్ని పెట్టడం మరో ఎత్తు కదా. మరి ఈ కొత్త న్యాయ వ్యవస్థలో ఫైనల్ డెసిషన్ ఎవరిది? లాస్ట్ వర్డ్ ఎవరిది? 1872లో ఏర్పాటు చేసిన ఈ కోర్ట్ ఆఫ్ అపీల్, అదేనండి మహకమా ఏ మురాఫా ఏ అజ్లా, మొత్తం న్యాయ వ్యవస్థకు అపెక్స్ బాడీ లాంటిది. అంటే ప్రధానమంత్రి తర్వాత దీని తీర్పే ఫైనల్, ఇంకా దానిమీద మాట లేదు.
నిజానికి నిజాం రాజ్యంలో హైకోర్టుకున్న పవర్స్ మామూలైనవి కావు. మరణశిక్షలను రద్దు చేయడం, పెద్ద పెద్ద శిక్షలను తగ్గించడం, కింద కోర్టులిచ్చిన తీర్పులను మళ్లీ రివ్యూ చేయడం, ఇలా ఎన్నో విస్తృతమైన అధికారాలుండేవి. దాని పరిధి చాలా అంటే చాలా పెద్దది.
సరే, ఇప్పుడు దాకా మనం నిర్మాణం, ఐడియాలజీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొన్ని నంబర్స్ చూద్దాం. ఈ సంస్కరణల స్కేల్ ఎంత పెద్దదో, వాటి ప్రభావం ఏంటో కొన్ని అంకెల ద్వారా అర్థం చేసుకుందాం. ఈ కొత్త సిస్టంలో ప్రతీదీ చాలా క్లియర్గా ఉండేది. ఏ ఆఫీసర్కి ఎంత పవరుందో ఖచ్చితంగా డిఫైన్ చేశారు. చూడండి, ఒక సదర్ తాలూక్దార్ లాంటి పెద్ద ఆఫీసర్ నుంచి కింద స్థాయిలో ఉండే పోలీస్ పటేల్ వరకు ఎవరి లిమిట్స్ వాళ్లకు తెలుసు. దీనివల్ల ఏమైందంటే ఎవ్వరూ తమ అధికారాన్ని మిస్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉండేది కాదు.
168. ఇది కేవలం ఒక నంబర్ కాదు. హైదరాబాద్ రాజ్యమంతటా కొత్తగా కట్టిన క్రిమినల్ కోర్టుల సంఖ్య ఇది. అంటే ప్రతి జిల్లాలో, ప్రతి ప్రాంతంలో న్యాయమనేది అందుబాటులోకి వచ్చిందన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇది ఎంత పెద్ద మార్పు ఆలోచించండి. ఇదొక విప్లవం లాంటిది. ఇక సివిల్ కోర్టుల విషయానికి వస్తే వాటి సంఖ్య 172. ఇక్కడ ఇంకో విషయమేంటంటే కేవలం సాధారణ కేసులే కాదు, చాలా కాంప్లికేటెడ్ అయిన సరిహద్దు, మతపరమైన గొడవల్ని కూడా సాల్వ్ చేయడానికి స్పెషల్ కోర్టులు పెట్టారు. అంటే ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ చూపించారన్నమాట.
ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. హైకోర్టు చీఫ్ జస్టిస్ జీతం కంటే సరిహద్దు వివాదాలను చూసే జడ్జి జీతం డబలుండేది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆ రోజుల్లో బార్డర్ ఇష్యూస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారో, అవి ఎంత కాంప్లికేటెడ్గా ఉండేవో మనకు తెలుస్తుంది.
కేవలం బిల్డింగ్లో నంబర్స్ మాత్రమే కాదు, ఒక సిస్టమ్కు ఆత్మ కూడా చాలా ముఖ్యం కదా. అందుకే జడ్జిల నియామకం కేవలం మెరిట్, వాళ్ల నైతిక విలువల ఆధారంగానే జరిగేది. దీనివల్ల ఏమైందంటే న్యాయ వ్యవస్థ మీద జనాలకు నమ్మకం పెరిగింది, కరప్షన్ తగ్గింది.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, సాలార్జంగ్ సంస్కరణలు అంటే కేవలం కొత్త కోర్టులు కట్టడం మాత్రమే కాదు, అవి హైదరాబాద్లో న్యాయం అనే పదానికే ఒక కొత్త మీనింగ్ ఇచ్చాయి. పగ, ప్రతీకారం స్థానంలో ఒక పద్ధతైన స్ట్రక్చర్డ్ న్యాయాన్ని తీసుకొచ్చాయి. చివరగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒక నిజాయితీగల న్యాయ వ్యవస్థను నిర్మించాలంటే అధికారం, డబ్బు, సమయం ఉంటే సరిపోతుందా? నిజమైన నిష్పక్షపాత న్యాయాన్ని స్థాపించడానికి వీటన్నిటికీ మించి ఇంకేం కావాలి? ఒక్కసారి ఆలోచించండి.